హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. ఇక్కడికి బేకరీ దగ్గరికి వచ్చేసానండి. సో మయూర బేకరీ దగ్గరికి ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? ఇక్కడైతే స్వీట్స్ చూడండి, ఇవి వచ్చేసి థౌజండ్ రూపీస్ అంటండి, ఇవి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అంట. ఇవన్నీ ఏ వెతుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే థౌజండ్ రూపీస్, మామూలుగా వేరేటివి అయితే ఇవంతా సిక్స్ హండ్రెడ్ అంట ఏ వెతుకున్నా వన్ కేజీ. ఇంకా స్నాక్స్ ఐటమ్స్కి వచ్చేస్తే ఇక్కడ చాలా బాగున్నాయి. సో స్నాక్స్ అన్నీ మేము చూడలేదా, మీరు ఎందుకు ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అలా ఏం కాదండి, నేనైతే ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా నేనైతే ప్రసాదం తీసుకెళ్దామనేసి స్వామికి ఇక బూందీ లడ్డు అనేది చాలా ఇష్టం అంట. సో అందుకోసం నేను బూందీ లడ్డు తీసుకుందాం అనేసి ఇక్కడికి మయూర బేకరీ దగ్గరికి అయితే వచ్చినానండి. సో అందుకోసం మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. ఇంకా బూందీ లడ్డు ప్రసాదం అయితే తీసేసుకున్నానండి. తర్వాత అయితే పూలు తీసుకున్నాను. ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్ళిపోతున్నానండి. సో ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోకపోతే ఎట్లా? సో ఆంజనేయ స్వామి జయంతి కాబట్టి ఆయన దర్శనం ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఆంజనేయ స్వామి టెంపుల్స్ మీద మీకు దగ్గరలో ఉన్నట్లయితే ఆయన దర్శనం అయితే చేసుకోండి. అలాగే రాములవారి టెంపుల్ ఉన్నట్లయితే కూడా అక్కడ కూడా చేసుకోవచ్చండి. సో ఆంజనేయ స్వామి టెంపుల్ లేకపోతే మీరు రాములవారి టెంపుల్ కూడా వెళ్ళి చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ ఆఫ్ అందరికీ అయితే హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరికి అందరూ బాగుండాలి, అందరికీ ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఆంజనేయ స్వామి శక్తి ఏంటో నా ప్రతి ఒక్కరికి తెలుసు, ఎందుకంటే గ్రహాలను మార్చే అంత శక్తి ఆయనకు ఉంది కాబట్టి. సో ఆయన అనుగ్రహం మీ అందరి మీద, మనందరి మీద ఉండాలి, మనం మన అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నాగదేవతలు అయితే ఉన్నారండి. సో నేనేంటంటే బూందీ లడ్డు తీసుకొచ్చిన కాబట్టి మంచిగా ఒక ఫ్లవర్ అయితే పెట్టి ఇంకా ప్రసాదం అయితే అక్కడ పెట్టి నమస్కారం చేసుకుంటున్నాను. తర్వాత ఇంకా టెంపుల్ మొత్తం చూపిస్తాను, చాలా బాగుంటుంది. చిన్నదైనా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. నేనైతే ఈ టెంపుల్కి ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చిన, సో చాలా కొత్తగా అనిపించింది. ఇంకా ఇక్కడికి వచ్చి శివలింగాన్ని చూసినప్పటికీ ఇంకా నాకైతే నిజంగా శివలింగం తీసుకొచ్చుకోవాలనిపించింది, అంత అద్భుతంగా ఉంది నిజంగా. చాలా చిన్న మండపము, శివలింగం పైన నీళ్ళు పడడం, ఆ ఫ్లవర్స్ ఎంత బాగా అనిపించింది నాకైతే, మంచిగా అనిపించింది. సో ఇంక నేనైతే ఇక్కడ సింధూరం అయితే పెట్టుకుంటున్నాను. స్వామివారి దర్శనం చేసుకొని ఇంకా శివయ్యకి కూడా కొంచెం ప్రసాదం పెట్టి ఇక్కడ సింధూరం పెట్టుకొని శ్రీ ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఇక్కడ స్వామివారిని అయితే చూపిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీ ఆంజనేయ. సో ప్రసాదం స్వామివారి దగ్గర పెట్టి కాసేపు సో అక్కడ ఉన్న భక్తులకు ప్రతి ఒక్కరికి నేను ప్రసాదం అయితే పంచిపెడుతూ చాలా హ్యాపీగా ఉంది నిజంగా ఈ వీడియో తీసినందుకు. ఎందుకంటే ఇంకా ఫస్ట్ టైం అయితే ఈ టెంపుల్కి అయితే వచ్చినానండి, చాలా బాగుంది. ఇంకా ఆయన అనుగ్రహం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే.
సో ఈరోజు అయితే పొద్దున్న నుంచి సాయంకాలం వరకు పనిచేసి ఈవినింగ్ టైంలో అయితే నేను ఇలా టెంపుల్కి అయితే వచ్చినానండి. సో అందరికీ లీవులు అయితే ఉండవు కదా, ఆంజనేయ స్వామి జయంతి అలా ఏ టైంలో కూడా అందరికీ లీవులు అయితే ఉండవు. ఇక్కడ సాయి సాయిబాబా విగ్రహం కూడా ఉందండి, చాలా బాగుంది. సో చాలా అద్భుతంగా అనిపించింది. నేను ఇంత బాగుందా అని అనుకున్నా, చాలాసార్లు ఆ పక్క నుంచి వెళ్ళాను కానీ సో ఇలా ఉందని నాకు కూడా తెలీదు. ఆ శివయ్య అయితే నిజంగా మాటల్లో చెప్పలేనులే కానీ, ఎందుకంటే శివయ్య అంటే నాకు ఎంత ఇష్టం అంటే మాటల్లో చెప్పలేను, చాలా అంటే చాలా ఇష్టం అండి. సో ఆ శివుడికి ఆ ఆంజనేయ స్వామికి ఇద్దరికి వీరిద్దరికి మాత్రం గ్రహాలని మార్చేంత శక్తి ఉంటుందండి. సో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శివయ్య దర్శనం చేసుకోండి, ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి. ఎందుకంటే శని వల్ల బాధపడే వాళ్ళు కూడా సో ప్రతి ఒక్కరూ ఆ దర్శనం చేసుకొని చాలా బాగుండాలి. అక్కడ రాగి మాండ్లు కూడా చాలా ఉన్నాయండి. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ అపార్ట్మెంట్స్ అయితే బెంగళూరులో భయంకరంగా పెద్ద పెద్ద వచ్చే దారులు అయితే తీసానండి. పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అయితే కట్టేస్తున్నారు. బ్యాంకాక్లో అయితే ఇంకా భూకంపం అయితే వచ్చింది. ఈ బిల్డింగ్లు చూస్తే ఇక్కడ కూడా ఎప్పుడు వచ్చేస్తుందేమో అని అనిపిస్తుంది అనమాట నాకైతే. సో రాకూడదు, ప్రతి ఒక్కరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడైతే గవర్నమెంట్ స్కూల్ అండి. ఈ స్కూల్ని దత్తత తీసుకొని కొత్తగా నిర్మించారు. ఈ స్కూల్ ఇంకా ఓపెనింగ్ కూడా అవ్వలేదు. ఈరోజు ఫంక్షన్ పెట్టారు. ఈ స్కూల్ అయితే రెడీ అయిందనమాట. చాలా అద్భుతంగా కట్టారు. ఈ స్కూల్లో అయితే మా హర్ష అయితే చదివాడండి. చాలా బాగుంది స్కూలు. అండ్ ఇక్కడైతే లైట్లు చూసారా, చాలా బాగుండేది తీశాను.